2014 నుంచి మీ చాకచక్యం వల్ల మేము లెక్కలు వేసుకుంటే మాకు కనబడుతున్నది ఏంటంటే, ఈ 2014 నుంచి ఇప్పటిదాకా మీరు ప్రకటించిన దాని ప్రకారం సుమారు 70 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి వచ్చి ఉండాలి. 70 లక్షల కోట్లు అంటే ఇది చిన్న మొత్తం ఏం కాదు. అలాగే ఉద్యోగాలు కూడా దాదాపు ఒక 2 కోట్ల ఉద్యోగాలు వచ్చేసి ఉండాలి మీరు చెప్పిన దాని ప్రకారం. 2 కోట్ల ఉద్యోగాలు వస్తే ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులు ఉండరు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఉద్యోగాలకు మనుషులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ మాకు కనబడుతున్నది ఏమిటంటే జింకు పరిశ్రమ మూతపడింది, ఆంధ్ర రాష్ట్రంలో జూట్ పరిశ్రమ మొత్తం మూతపడింది, ఫెర్రో ఎల్లాయిస్ కార్పొరేషన్ అది గరివిడిలో ఉన్నటువంటి ఫెర్రో ఎల్లాయిస్ కంపెనీ మూతపడింది, అలాగే అనేకమైన చక్కెర కర్మాగారాలు మూతపడ్డాయి. మాకు మూతపడ్డవే కనబడుతున్నాయి కానీ తెరిచి నడిపించినవేమీ కనబడటం లేదు. మీరేమో వచ్చేస్తాయి వచ్చేస్తాయి అన్నారు కానీ వచ్చినవేవో చెప్పలేకపోతున్నారు. మీ అసమర్థతని, మీ వైఫల్యాలని కప్పిపుచ్చుకోవడానికి కార్మికుల మీద ఉత్పత్తిని రెట్టింపు చేసి ఉద్యోగాలు తగ్గించిన ప్లాంట్ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అనేకమైన త్యాగాలు చేసి కష్టపడినటువంటి కార్మికుల్ని సోమరిపోతులు అని మీరు అన్నారు. వాళ్ళు అడిగిన గనులు, సొంత గనులు అనే ఒక్క డిమాండ్ని మీరు నెరవేర్చలేకపోయారు. మా భుజాల మీద కేంద్రం ఆధారపడి నడుస్తోందని చెప్తున్నారే, అటువంటి కేంద్రం నుంచి సొంత గనులు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు ఇప్పించలేకపోయారు. మిమ్మల్ని సమర్థులు అనాలా లేకపోతే ఉత్పత్తిని రెట్టింపు చేసిన కార్మికుల్ని సమర్థులు అనాలా? మీరే సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాను.